హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు కిరణ్, విశాఖపట్నం నుంచి. నాలాగా చాలామంది ఎక్స్ట్రా మనీ ఇన్కమ్ కోసం చూస్తున్నారా? స్కీమ్స్, స్కామ్స్ని దూరి ఇబ్బంది పడుతున్నారా? అలాంటి వాళ్ళందరి కోసం ఒక great opportunity, work from home opportunity. రేపు రాబోయే సండే ఈ ఆపర్చునిటీకి మీకు ఒక జూమ్ లింక్ పంపిస్తాం. దానిలో జాయిన్ అయ్యి ఒకసారి ఈ ఆపర్చునిటీని మీరు తీసుకోవచ్చు. Per month one point five lakhs above earn చేస్తున్నాను. Thank you, wish you all the best.
అందరికీ నమస్తే. నా పేరు సత్యప్రసాద్. నేను గాజువాక నుంచి మాట్లాడుతున్నానండి. నేను యానిమేషన్ ఇండస్ట్రీలో ఎడిటర్గా పనిచేసేవాడిని. మధ్యలో ఒక ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ అయితే తీసుకోవడం జరిగింది. ఆ ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ ద్వారా నేను ఈరోజు మంచి ఆదాయం సంపాదిస్తున్నాను. ఆ ఇన్కమ్ ఆపర్చునిటీ ఏంటి, దానికోసం వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీ నెంబర్ని మా వాట్సాప్కి షేర్ చేయండి. మేము మీకు జూమ్ లింక్ పంపిస్తాం. ఆ జూమ్లో ఈ ఆదివారం మనం పూర్తి వివరాలన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. ఓకేనండి, thank you.
నేను మీ శివరాం, అమలాపురం దగ్గర విరస గ్రామం మాది. నేను ఒక బిజినెస్ చేస్తూ సాధారణ ఆదాయం సంపాదించుకుంటున్నాను. అదే మోర్ ఆదాయం, ఎక్స్ట్రా ఆదాయం కావాలనుకుని సంపాదించుకున్న హెల్త్ కావాలి, వెల్త్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా నేను పంపించే ఈ ఆదివారం ఎనిమిది గంటల జూమ్లో లాగిన్ అవ్వండి. మీకు కావాల్సిన ఆదాయం తీసుకోండి, ప్లస్ హెల్త్ తీసుకోండి, ఆదాయం తీసుకోండి. మోర్ డీటెయిల్స్ అన్నీ ఉచితంగా మీ ఇంటి దగ్గరకు వచ్చింది మీ మొబైల్లో ఎనిమిది గంటలకి ఈ ఆదివారం మోర్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ thank you.
నా పేరు బివి లక్ష్మణ్, మాది అమలాపురం. నాది బేసిక్గా మెడికల్ ఫీల్డ్. అయితే దాంతోపాటు నేను పార్ట్ టైమ్గా మంచి ఆపర్చునిటీ తీసుకున్నానండి. దాంట్లో మంచి ఇన్కమ్ అయితే తీసుకుంటున్నాను. మీకు కూడా మంచి పార్ట్ టైమ్గా మంచి ఇన్కమ్ కావాలనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. కంపల్సరీ మంచి ఇన్కమ్ అయితే దీంట్లో వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే దీంట్లో క్వాలిఫికేషన్తో సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు. Thank you.
నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి, మాది అమలాపురం. నేను డిగ్రీ చదివాను. ఇప్పటి వరకు ఏ ఆపర్చునిటీ లేదు. మా హస్బెండ్కి సపోర్ట్గా ఉండడానికి ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను మంచి ఆపర్చునిటీ గురించి. నాకు ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకుంటానండి దీంట్లో జాయిన్ అవ్వడం. ఇన్కమ్ కూడా బాగుంది. నాలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సండే లింక్ సండే మీటింగ్ ఉంటుంది. జూమ్ లింక్ పెడతాను, ఫార్వర్డ్ చేస్తాను, అటెండ్ అవ్వండి. Thank you.
నమస్తేనండి, నా పేరు బొజ్జన్న. నేను ప్రజెంట్ అయితే నేను మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న దాంట్లోనైతే నాకు ఇచ్చే శాలరీ అయితే ఎటు సరిపోవట్లేదు. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారంగా నాకైతే ఏమీ అమౌంట్ ఏం సరిపోవట్లేదు. దానికి సంబంధించి మంచి కంపెనీలో అదే చేయడం అయితే జరుగుతుంది. అందులో ఆదా ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడాను మంచి ఆ బిజినెస్ పాసివ్ ఇన్కమ్ కోసం అయితే చేయడం జరుగుతుందండి. అదేవిధంగా వీడియో చూసిన వాళ్ళు అటువంటి ఆపర్చునిటీ ఇంకెవరికైనా కావాలనేసి అంటే సండే జూమ్ మీటింగ్లో కలుద్దామండి. Okay, thank you.